హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు Hannugeethu world కిచెన్లో మనం రాబోయే దసరా నవరాత్రులకి మొదటి రోజు ప్రసాదమైన కట్టె పొంగల్ని ఏ విధంగా చేయాలో చూపించాను కదా. ఇప్పుడు రెండవ రోజు ప్రసాదంగా చేసుకునే పులిహోరని ఏ విధంగా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఈ పులిహోరని మనం చింతపండుతో చేసుకుంటాము. అలాగే ఇది ఆవ పెట్టిన పులిహోర. మనం గుడిలో చేసిన విధంగానే గుడిలో ప్రసాదం టేస్ట్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఎంతో రుచిగా ఆవ పెట్టిన పులిహోరని ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. నేను ఈ ప్రసాదాలను ముందుగానే పోస్ట్ చేయడానికి కారణం, ఎవరైనా కొత్తగా వంట నేర్చుకున్నా లేదా ప్రసాదాలు చేయడం కుదరని వాళ్ళకి కానీ, లేదా కొత్తగా పెళ్ళయి వచ్చే దసరాలో అత్తవారింట్లో ప్రసాదాలు చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో ముందుగానే చేసి చూపిస్తున్నాను.
వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఆవపెట్టిన పులిహోరని పర్ఫెక్ట్గా ఏ విధంగా చేయాలో మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. ఈ పులిహోర కోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నాను. వెయిట్లో అయితే ఇది పావు కేజీ బియ్యం ఉంటాయి.
ఇప్పుడు వీటిని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత బియ్యం మునిగే వరకు వాటర్ని పోసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుని వండుకుంటే అన్నం అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు మనం చింతపండు కూడా నానబెట్టుకున్నాము. దీనికోసం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుంటే సరిపోతుంది. పావు మనం చింతపండు పులుపుని బట్టి కొద్దిగా అటు ఇటుగా తీసుకోవాలి. మనకి పులిహోర ఫాస్ట్గా అయిపోవాలి, ఎక్కువ టైం లేదు అనుకుంటే మనం ఇలా వేడి నీటిని పోసుకుంటే కనుక 2 నిమిషాల్లో చింతపండు గుజ్జుని తీసుకోవచ్చు. ఈ చింతపండు నానే లోపల మనం స్టవ్ ఆన్ చేసి ఒక కళాయిని తీసుకుని ఆవు పెట్టిన పులిహోర కోసం పౌడర్ రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక చిటికెడంటే చిటికెడు మెంతులు, ఎక్కువ వద్దు. అలాగే ఒక 6 మిరియాలను కూడా వేసుకుని 2 ఎండుమిరపకాయలని ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఒక పావు కేజీ బియ్యానికి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక చిటికెడు మెంతులు, అలాగే ఒక 6 మిరియాలు, 2 ఎండుమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో గరిటతో కలుపుకుంటూ చిటపటలాడే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు తీసుకున్న బియ్యాన్ని బట్టి వీటి క్వాంటిటీని పెంచుకోండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అదే కళాయిలో మన ఆయిల్ని వేసుకుని తాలింపు కూడా ప్రిపేర్ చేసుకుందాము. సుమారుగా ఒక 40 గ్రాముల వరకు ఆయిల్ని తీసుకుంటే సరిపోతుంది. గరిటెలో చెప్పాలంటే ఒక 3 గరిటెలు వేసుకోండి. ఇప్పుడు దీనిలో 50 గ్రామ్స్ వరకు వేరుశనగ గుళ్ళు వేసుకుని మీడియం ఫ్లేమ్లో గరిటెతో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక్కొక్కరికి మనకి తాలింపు వేగిపోతుందని చెప్పి ఒకసారి పల్లీలు వేయించుకుని తీసుకుని తర్వాత మిగతా తాలింపు వేసుకుంటారు. అలా అవసరం లేకుండా నేను ఈజీగా ఒకేసారి తాలింపు ఎలా వేయాలో చూపిస్తాను. పల్లీలు వేసుకున్న తర్వాత ఒక 25% వేగిన తర్వాత ఒక 6 ఎండుమిరపకాయలు, అలాగే ఒక 5 చీల్చుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు పచ్చిమిర్చి ఒక 50% వేగిన తర్వాత ఒక 25 గ్రాముల వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక 25 గ్రాముల వరకు సాయమినపప్పును వేసుకుని, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఈ తాలింపు అనేది రెడీ అయిపోయింది. మనకి తాలింపు దోరగా ఉన్నప్పుడే దించేసుకోవాలి, ఎందుకంటే దింపిన తర్వాత కూడా ఆయిల్లో ఇంకా ఫ్రై అవుతుంది కాబట్టి. ఇప్పుడు ఫైనల్గా దీనిలో కొద్దిగా ఇంగువను కూడా వేసుకుని ఒక గుప్పెడు కరివేపాకును వేసుకోవాలి. ఇంగువ కరివేపాకు వేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఇంగువ ఎక్కువసేపు ఉంటే చేదొస్తుంది. అలాగే కరివేపాకు ఎక్కువగా వేగిందంటే మనం పులిహోర కలుపుకునేటప్పుడు ముక్కలు ముక్కలుగా ఇరిగిపోతుంది కాబట్టి ఈ రెండు వేసిన వెంటనే స్టవ్ను ఆఫ్ చేసి పక్కకు తీసుకోండి. ఇప్పుడు మనం పులిహోర కోసం అన్నాన్ని కూడా వండుకోవాలి కదా. మనకు హాఫ్ అన్ అవర్ బియ్యం నానిన తర్వాత కుక్కర్లో వేసుకుని గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ని అయితే తీసుకుంటున్నాను. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ ఉంచుకుంటే అన్నం అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నేను ఎప్పుడు అలాగే పెడతాను. ఈసారి కూడా నేను గ్లాస్కి గ్లాసున్నర వేసి 4 విజిల్స్ ఉంచుతున్నాను. ఈ నీళ్ళలో మీరు కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకోవచ్చు, వీడియో స్కిప్ అయింది. ఈ అన్నం ఉడికి ప్రెజర్ పోయే లోపల మనం చింతపండు గుజ్జును కూడా తీసుకుని చింతపండు పులుసును కూడా రెడీ చేసుకుందాము. మనం చింతపండు నానబెట్టేటప్పుడు వేడి నీళ్ళు వేసుకుని నానబెట్టుకోవడం వల్ల గుజ్జు అనేది ఈజీగా వస్తుంది. స్ట్రైనర్లో వేసుకుని తీసుకోవాల్సిన అవసరం లేకుండా ఈజీగా ఈ విధంగా పిప్పిని సపరేట్ చేసుకుని చింతపండు గుజ్జుని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు గుజ్జు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అదే కళాయి తీసుకుని దీనిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకోవడం వల్ల చింతపండు పులుసు నిలవున్నా కానీ పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలోనే ఒక 2 రెబ్బలు కరివేపాకును కూడా వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఈ గుజ్జు వేసుకున్నప్పుడు అడుగును కొద్దిగా పెంకులు నలకలు ఉంటాయి కాబట్టి మన అడుగుంది కొంచెం తీసేసుకుంటే మనకి నలకలు వెళ్లకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులో సరిపడా ఉప్పును వేసుకుని అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని కొద్దిగా బెల్లాన్ని కూడా వేసుకోవాలి.
ఇలా బెల్లాన్ని కూడా వేసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చిని చీలికగా చేసుకుని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకోవడం వల్ల దీని ఫ్లేవర్ కూడా పులుసుకు పట్టి చాలా బాగుంటుంది. నేను తాలింపులో ఒక 5 పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఒకటే వేసుకున్నాను. కావాలంటే మీరు ఒక అక్కడ 3 ఇక్కడ 3 కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకోకపోతే మనకి పులిహోర పులుసు అనేది కుక్ అయ్యేటప్పుడు పైకి చిందుతుంది, చేతి మీద పడే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మూత పెట్టుకుని మనం కుక్ చేసుకుంటే మంచిది. ఇలా 5 నిమిషాలు కుక్ అయిన తర్వాత ఒకసారి అడుగు పట్టకుండా గరిటెతో కలుపుకుంటూ మళ్ళీ ఒకసారి 2 నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. చింతపండు గుజ్జు అనేది దగ్గర పడింది కదా. ఇలా గుజ్జు దగ్గర పడిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆవపిండి, మిరియాలు, మెంతులు, ఎండుమిర్చి పౌడర్ ఉంది కదా, దీన్ని ఈ స్టేజ్లో వేసుకుని అలాగే కొద్దిగా ఇంగువని కూడా వేసుకుని మనం ఫైనల్గా ఒకసారి దీన్ని కలుపుకుని ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఈ పౌడర్ వేసిన తర్వాత ఎక్కువసేపు మనం కుక్ చేసుకోకూడదు. ఒకే ఒక్క నిమిషం పాటు ఇలా ఈ చింతపండు గుజ్జులో కలిసేట్టు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం చింతపండు పులుసుని పక్కకు తీసుకుందాము. ఇప్పుడు అన్నం కూడా రెడీ అయిపోయింది. పులిహోరను కలుపుకోవడానికి ఈ విధంగా వెడల్పుగా ఉన్న ఒక ప్లేట్ని తీసుకున్నట్లయితే పులిహోర అనేది ఈజీగా కలుస్తుంది. ఈ ప్లేట్లోకి ముందుగా నేను ఒక 2 రెబ్బలు కరివేపాకుని వేసుకున్నాను. ఇప్పుడు అన్నం చూడండి పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది కదా. ఈ విధంగా అన్నం రెడీ అయిన తర్వాత వేడివేడి కరివేపాకు మీద మనం ఈ అన్నాన్ని వేసుకుని 2 నిమిషాల పాటు అలా వదిలేస్తే ఆ కరివేపాకు అనేది మెత్తపడి ఆ ఫ్లేవర్ అంతా కూడా అన్నానికి పట్టి చాలా బాగుంటుంది. ఆ వాసన వస్తున్నప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు అన్నం మొత్తం ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు, అలాగే అన్నానికి సరిపడా ఉప్పు. ఆల్రెడీ మనం చింతపండు పులుసులో కూడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఈ అన్నానికి సరిపడా ఉప్పును వేసుకుని అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాయాల్సిన అవసరం లేదు, పచ్చి నూనె 1 టేబుల్ స్పూన్ వేసుకుని ఇదంతా కలుపుకుంటే కనుక పసుపు, ఉప్పు, ఆయిల్ అన్నానికి పట్టి అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది. మన పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో కూడా ఈ విధంగానే పులిహోరని ఫస్ట్ ఉప్పు, పసుపు, ఆయిల్, కరివేపాకు వేసుకుని కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు వేసుకుని కలుపుకుంటారు. నేను కూడా అదే ప్రాసెస్లో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనం చింతపండు గుజ్జుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ సరిపడా గుజ్జుని వేసుకున్న తర్వాత గరిటతో కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా తాలింపును కూడా వేసుకుని పులిహోర అంతా చక్కగా కలిసేట్టుగా చేత్తో కలుపుకుందాము. ఇలా కలుపుకునేటప్పుడు చేత్తో మెతుకు మెతుకుని ఇలా నలుపుకుంటూ కలుపుకోవడం వల్ల తాలింపు ఫ్లేవర్ అలాగే చింతపండు కూడా మెతుకు మెతుకు పట్టి పులిహోర అనేది చాలా బాగుంటుంది. నిలవ ఉన్న కొద్దికి టేస్ట్ పెరుగుతుంది. మరి మా ఈ దసరా నవరాత్రి రెండో రోజు ప్రసాదమైన పులిహోర రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రీ టైంలో మా ఛానల్ని విజిట్ చేయండి. నెక్స్ట్ మూడో ప్రసాదంతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.